హలో అందరికీ, ఎప్పుడు ఒకేలా చేసుకుని ఇలా ఒకసారి చేసుకొని చూడండి. మిక్సింగ్ vegetable కర్రీ భలే ఉంటుంది. శుభ్రంగా కడిగి ఇలా బాగా ఆరబెట్టి తర్వాత చిన్న చిన్న ముక్కలు కోసి స్టవ్ వెలిగించి వేడి చేసి నూనె దాంట్లో తాలింపు గింజలు, ఒట్టిమిరకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు బాగా వేసి బాగా కలపాలి. బాగా కలిపిన తర్వాత ఇంకొన్ని ఉల్లిపాయలు వేసి మూత పెట్టి మగ్గబెట్టాలి. మగ్గిన తర్వాత దాన్ని ఒకసారి కలబెట్టి క్యాప్సికమ్ బీన్స్ వేసి బాగా కలియబెట్టాలి. బాగా కలిసిన తర్వాత దొండకాయలు వేయాలి. దొండకాయలు వేసిన తర్వాత టమోటాలు వేయాలి. వేసి బాగా కలయబెట్టాలి. ఇలా కలియబెట్టిన తర్వాత
మూత మూసి మళ్ళీ తెరిచి కొంచెం సాల్ట్ వేయాలి. సాల్ట్ వేస్తే తొందరగా మగ్గుతాయి. ఇలా సాల్ట్ వేసి బాగా కరగబెట్టాలి. కలబెట్టి మూత పెట్టాలి. మూత పెట్టిన తర్వాత కాసేపు అంత పట్టుకున్న తర్వాత కొంచెం అల్లం పేస్ట్ వేసి మళ్ళీ కలబెట్టాలి. కలబెట్టిన తర్వాత కాస్త మూత పెట్టి మళ్ళీ తీసి కారం, కొంచెం పసుపు వేసి బాగా కలబెట్టాలి. ఇలా కలబెట్టిన తర్వాత మళ్ళీ మూత పెట్టాలి. బాగా అంత ఉప్పు కారం అన్నీ పట్టుకోవాలి కదా, పసుపు అందు మూత పెట్టాలి. తర్వాత మళ్ళీ ఒకసారి కలబెట్టి నీళ్ళు పోసి బాగా కలపాలి. ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా కలిపిన తర్వాత కాసేపు ఒక 5 నిమిషాలు ఉడకబెట్టాలి. ఉడకబెట్టిన తర్వాత ఇలా వచ్చింది. చిక్కబడేదాకా ఉడకబెడుతూనే ఉండాలి. తర్వాత కొబ్బరి పొడి వేసి కలుపుకోవడమే. కలుపుకొని దీన్ని రోటీలోకి కానీ సంకటిలోకి కానీ జొన్న సంకటి కానీ రాగి సంకటిలో కానీ పెట్టుకొని తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇది మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఒకసారి ట్రై చేయండి. రెడీ అయింది. ఎంత బాగుందంటే అంత బాగుంది. మళ్ళీ మళ్ళీ తినాలని అనుకుంటారు మీరు. నేను చెప్పడం కాదు, మీరు ఒకసారి చూడండి. రాత్రి చేసినాను కాబట్టి కలర్ఫుల్గా కానరాకుంటుంది. సాయంత్రం చేసినాను. మా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టండి ప్లీజ్. Okay, bye.